ఛానల్కి స్వాగతం అండి మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఇలా గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు లభిస్తుంది మీ జన్మ నక్షత్రాన్ని బట్టి లేదా మీ నామ నక్షత్రాన్ని బట్టి రెండు వేల సంవత్సరంలో మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి నక్షత్రాల పాదాలను బట్టి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో భవిష్యత్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుందంటే మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి రుచికరమైనటువంటి భోజనాన్ని ఆహారంగా స్వీకరించగలుగుతారు ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది అయితే ఒక్కసారి మానసికంగా కొద్దిగా ఉద్వేగానికి లోనవుతూ ఉంటారు ఆ ఉద్వేగాన్ని నియంత్రణలో ఉంచుకోవడం అవసరం అలాగే వ్యాపారాలను సొంతంగా చూసుకోవడం అన్ని విధాలుగా శ్రేయస్కరం అంటే పార్ట్నర్షిప్లా కాకుండా సొంతంగా వ్యాపారాలు చేసుకుంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు రెండు వేల ఇరవైలో బాగా కలిసి వస్తుంది అలాగే కొత్తగా గృహ నిర్మాణం చేయడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కృషి చేసే రంగంలో ఉన్నవాళ్ళు ఎవరికైనా సరే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు వాళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో బ్రహ్మాండంగా అవకాశాలు కలిసి అలాగే భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళకి రెండు వేల ఐదులో అపకీర్తి రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే మీ మీద నిందలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది తస్మాత్ జాగ్రత్త అనారోగ్య సమస్యలు కొద్దిగా పెరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి భరణీ నక్షత్రం ఏ పాదంలో పుట్టిన వాళ్ళైనా సరే ఆరోగ్య వ్యవహారాలు రెండు వేల ఇరవైలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వేలకు ఆహారాన్ని స్వీకరించాలి సరైన సమయానికి నిద్రించాలి అలాగే ఇతరుల సలహాలను పాటించే ప్రయత్నం చేయండి అప్పుడే మంచి మంచి పనులు చేస్తారు విజయాలను సాధించగలుగుతారు మీ స్నేహితులు సన్నిహితులు మీ మేలు కోరే వాళ్ళ సలహాలను రెండు వేల ఇరవై ఐదులో తీసుకోవడం మంచిది వినోదపరమైన ఎటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు వినోదాల్లో ఉండేటటువంటి చర్చలు సదస్సులు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా ఆకర్షిస్తాయి మనోధైర్యం పెరుగుతుంది ఆత్మవిశ్వాసంతో పనులన్నీ కూడా భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండంగా పూర్తి చేసుకోగలుగుతారు అలాగే రెండు వేల ఇరవైదో సంవత్సరంలో కృత్తిక నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా సరే సంతోషంగా కాలాన్ని గడుపుతారు ఇతరుల చేత గౌరవించబడుతూ ఉంటారు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువగా లభిస్తుంది ప్రత్యేకంగా కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన స్త్రీలు అయితే మానసికంగా మంచి ఉల్లాసాన్ని పొందగలుగుతారు శుభవార్తలు వినేటటువంటి అవకాశం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అప్పుడప్పుడు కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా కృతికా నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఆటంకాలను అధిగమించగలుగుతారు అదేవిధంగా కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైదో సంవత్సరంలో మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది ఆ మానసిక ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి వ్యాపారంలో కూడా కొద్దిగా ధన నష్టం ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి వ్యాపారంలో వాళ్ళు ధన సంబంధమైన వ్యవహారాలు కృతిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అలాగే కుటుంబంలో ఒక మార్పును కోరుకుంటారు ఆరోగ్యం పట్ల ఈ కృతిక రెండు మూడు నాలుగు పాదాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం అవసరం విందు వినోదపరమైన ఎటువంటి కార్యక్రమాలకు సాధ్యమైనంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి లేకపోతే ఈ రెండు వేల ఇరవైలో కృతిక రెండు మూడు నాలుగు పాదాల వలకి అనారోగ్యాలు వెంటాడే సూచనలు ఉన్నాయి అదేవిధంగా రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే కుటుంబ జీవితం బాగుంటుంది కుటుంబంలో అందరూ సౌఖ్యంగా ఉంటారు సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు ఆకస్మిక ధనప్రాప్తి యోగం ఉంది రోహిణీ నక్షత్రం ఏ పాదంలో పుట్టినా సరే రెండు వేల ఇరవైలో ఖచ్చితంగా ఆకస్మిక ప్రాప్తి యోగం కనిపిస్తోంది అలాగే గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు కొత్త కొత్త పనులు మొదలుపెట్టి విజయం సాధిస్తారు పరిస్థితులన్నీ కూడా రోహిణీ నక్షత్ర నాలుగు పాదాల వల్లకి రెండు వేల ఇరవై సంవత్సరంలో సంతృప్తికరంగా ఉంటాయి అలాగే మృగశీర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉంటుందంటే కొత్త గృహాల మీద శ్రద్ధ వహిస్తారు హౌస్ కన్స్ట్రక్షన్ మీద ఆసక్తి పెరుగుతుంది బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు భక్తి శ్రద్ధలు పెరుగుతూ ఉంటాయి స్థిరాస్తుల సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు చాలా కాలంగా వినిపిస్తున్నటువంటి స్థిరాస్తి సమస్యలన్నీ కూడా ఒక కొలకి వస్తాయి శుభవార్తలు వింటారు ఆకస్మిక ధనప్రాప్తి యోగాన్ని పొందడానికి కూడా మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో స్త్రీ పురుషులకు అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి అన్నింట విజయం సాధిస్తారు శుభవార్తలు వింటారు వృత్తి ఉద్యోగ రంగాల్లో చాలా చక్కటి అభివృద్ధి ఉంటుంది ధనలాభం ఉంటుంది రాజయోగం ఉంటుంది వస్త్ర వ్యాపారం చేసే వాళ్లకు చాలా సంతృప్తికరమైన కాలం మృగశిర మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా టెక్స్టైల్ బిజినెస్ చేస్తే రెండు వేల ఇరవైలో వాళ్ళు మట్టి పట్టుకున్న బంగారం అవుతుంది అంత అద్భుతంగా టెక్స్టైల్ బిజినెస్లో రాణిస్తారు అలాగే ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో అన్ని కార్యాలయందు విజయం లభిస్తుంది గౌరవ మర్యాదలు పెరుగుతాయి అద్భుతమైనటువంటి శక్తి సామర్థ్యాలు పొందగలుగుతారు కుటుంబ పరంగా అభివృద్ధి కరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి బ్యాంకు ఉద్యోగులైతే స్థాన చలనం కనిపిస్తోంది కాబట్టి ఆరుద్ర నాలుగు పాదాల్లో ఏ పాదాల్లో పుట్టిన వాళ్ళైనా సరే బ్యాంక్ ఎంప్లాయీస్కి ఖచ్చితంగా స్థాన చలనం అనేది రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది అలాగే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం అవసరం ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కనిపిస్తాయి విదేశీయాన ప్రయత్నాలకు మార్గం సుగుమం అవుతుంది అంటే పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వాళ్ళు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే యోగం రెండు వేల ఇరవై ఐదులో కనిపిస్తోంది సహనంతో అన్ని విధాలుగా అన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు నూతన ఆభరణాలు కొనుగోలు చేస్తారు ప్రింటింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారికి రెండు వేల ఇరవైలో రాజయోగం అని చెప్పాలి అలాగే పునర్వసు నాలుగవ పాదంలో పుట్టినవారు స్త్రీ పురుషులు రెండు వేల ఇరవైలో విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి కుటుంబంలో అనుకోకుండా కలహాలు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త పునర్వసు నాలుగవ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో కుటుంబ సభ్యులతో గొడవలు రాకుండా జాగ్రత్త పడండి అనారోగ్య భావనలు పెరుగుతాయి అనారోగ్య బాధలు అధికమవుతాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి ఆకస్మిక ధన ప్రాప్తి యోగం ఉంది ధన లాభం మాత్రం ఆకస్మికంగా పునర్వసు నాలుగవ పాదంలో పుట్టిన వాళ్లకు ఉంటుంది అలాగే తరచూ ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఇక పుష్యమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు పుష్యమీ నక్షత్రం ఏ పాదంలో పుట్టినవారు స్త్రీ పురుషులైనా సరే రెండు వేల ఇరవై ఐదు అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోయే సూచనలు ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త వేలకు ఆహారాన్ని తీసుకోవడం మంచిది చిన్న చిన్న విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతుంటారు ఆందోళనని అధిగమించండి వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది సహనం అన్ని విధాలా శ్రేయస్కరం ప్రాణభయం అయితే ఉండదు ధైర్యంగా ఉండండి ప్రాణభయం అస్సలు ఉండదు పుష్యమి నక్షత్రం నాలుగు పాదాల్లో ఏ పాదంలో పుట్టినా సరే అపమృత్యులేవి ఉండవు ఆరోగ్య సమస్యలు మాత్రమే వెంటాడుతూ ఉంటాయి ఇక ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాతాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగడం మంచిది ఎందుకంటే బంధుమిత్రులతో గొడవలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి ఇతరుల సలహాలకు అవకాశం ఇవ్వడం మంచిది అంటే మీ మేలు కోరేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ సలహాలు వినే ప్రయత్నం చేయండి మీకు అదృష్టం కలిసి వస్తుంది ఆర్థిక ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి లేకపోతే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు అజీర్ణ బాధలు పెరుగుతాయి ఇన్డైజెషన్ వస్తుంది కాబట్టి వేళ్లకు ఆహారం తీసుకోవడం మంచిది ఆత్మీయుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదల్లో పుట్టిన వాళ్ళకి రెండు వేల బాగా అందుతాయి ఇక మక్క నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే సంతృప్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది ఎందుకంటే మానసిక ఆందోళన ఉంటుంది మానసిక ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయాలి ఇతరుల చేత గౌరవించబడతారు ఇతరుల చేత గౌరవం పొందాలనే ప్రయత్నంలో మాత్రం ఖచ్చితంగా సఫలీకృతులు అవుతారు ప్రతి పని ఆలస్యంగా పూర్తి చేస్తుంటారు పనులు తొందరగా చేసే ప్రయత్నం చేయండి వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండడం మంచిది మంచి ఆలోచనలను కూడా కలిగి ఉంటారు అలాగే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు మంచి ఆలోచనల వల్ల రెండు వేల ఇరవైలో సక్సెస్ను సాధించగలుగుతారు ఇక పుబ్బ నక్షత్రం పూర్వ పాల్గొని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన వాళ్ళు బంధుమిత్రుల వాళ్ళను చాలా చక్కగా గౌరవించడం వల్ల ఆనందం పొందుతుంటారు స్త్రీల వల్ల లాభం ఉంటుంది పుబ్బా నక్షత్రంలో పుట్టిన స్త్రీలైనా పురుషులైనా ఇతర స్త్రీల వల్ల రెండు వేల ఇరవై ఐదులో లాభం బాగా ఉంటుంది గొప్పవారితో పరిచయం ఏర్పడుతుంది సత్కార్యాల్లో పాల్గొంటారు ఇంటి అవసరాలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు శుభ కార్యక్రమ ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు ఇంట్లో శుభ కార్యక్రమం చేసే యోగం పుబ్బా నక్షత్రం పూర్వ పాల్గొని నక్షత్రం నాలుగు పాదాలలో ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులైనా సరే రెండు వేల ఇరవైలో చాలా బాగా అద్భుతంగా ఉంటుంది ఖచ్చితంగా శుభ కార్యక్రమం చేస్తారు అలాగే ఉత్తర పాల్గొని ఉత్తర నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో శుభవార్తలు ఎక్కువగా వింటారు ఆకస్మిక ధనలాభం పొందుతారు అనుకోకుండా ఆదాయం కలిసి వస్తుంది రాజకీయ వ్యవహారాల్లో విజయాన్ని అందిపుచ్చుకుంటారు ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలని సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు కుటుంబ పరిస్థితులన్నీ కూడా సంతృప్తికరంగా ఉంటాయి ఉత్తర పాల్గొని ఒకటి పాదం వాళ్ళకి స్త్రీ పురుషులకి రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే ఉత్తర పాల్గొని అంటే ఉత్తర నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఐదులో ఆకస్మిక ధన లాభయోగం ఉంది అనుకోకుండా ధనం కలిసి వచ్చే సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి అలాగే సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఆరోగ్య సమస్యలు రెండు వేల ఇరవైలో అస్సలు ఉండవు ప్రయత్నం చేసినటువంటి కార్యాలన్నింటిలో విజయాన్ని అయితే సాధిస్తారు శుభవార్తలు వింటారు ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు ఏదో ఒక విషయంలో ఆందోళనకు లోనవుతూ ఉంటారు ఆ విషయాన్ని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తే ఉత్తర పాల్గొని ఉత్తర నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాల వారికి రెండు వేల ఇరవై ఐదులో తిరిగి ఉండదు ఇక హస్తానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల మానసిక ఆందోళన ఒత్తిడి ఉంటాయి వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి అలాగే వ్యాపారంలో ధన నష్టం కలుగుతుంది కాబట్టి వ్యాపారం చేసే హస్త నక్షత్రం వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఆలోచించి ధనపరమైన పెట్టుబడులు పెట్టాలి ఆరోగ్యం గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి అనారోగ్య భావన వెంటాడుతాయి కాబట్టి వేలకు ఆహారం తీసుకోవడం సరైన సమయానికి నిద్రించడం అవసరం వినోదాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి వినోద కార్యక్రమాల వల్ల కూడా ఆరోగ్యం చెడిపోయే సూచనలు రెండు వేల ఇరవై ఐదులో కనిపిస్తున్నాయి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా పూర్తి చేస్తారు ఇంపార్టెంట్ పనులన్నీ పూర్తి చేసి సక్సెస్ మాత్రం నక్షత్ర నాలుగు పాదాల వాళ్ళు ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా వరిస్తుంది ఆ తర్వాత చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో శారీరక అనారోగ్యం వల్ల ఇబ్బందులు వస్తాయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి లేకపోతే కోపం వల్ల చాలా నష్టాలు వస్తాయి కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు కొంచెం బాధాకరంగా ఉంటాయి అటువంటప్పుడు మనసును స్థిరపరచుకునే ప్రయత్నం చేయండి వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవసరమైతే ప్రయాణం చేయండి ధన వ్యయం ఉంటుంది కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదల్లో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి అలాగే చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో మనసు చంచలంగా ఉంటుంది కాబట్టి చంచలమైన మనసు నియంత్రణలో ఉంచుకోండి అనారోగ్యాలు వెంటాడుతాయి అయినప్పటికీ వాటి నుంచి బయటపడగలుగుతారు చెడు స్నేహాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి ఎందుకంటే రెండు వేల ఇరవైలో చిత్త మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు చెడు స్నేహాల వల్ల ఇబ్బంది పడే సూచనలున్నాయి తస్మాత్ జాగ్రత్త అలాగే దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలమవుతారు భగవంతుడి అనుగ్రహం ఉంటుంది ఆరోగ్యం పట్ల మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం చిత్త మూడు నాలుగు పాదాల వాళ్ళకి అవసరం ఇక స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు ఆకస్మిక లాభం రెండు వేల ఇరవై ఐదులో వరిస్తుంది ప్రయాణాల్లో మెలకు అవసరం ప్రయాణాల్లో జాగ్రత్త లేకపోతే చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి విదేశీ గమనం అనేది సుగమం అవుతుంది అంటే విదేశాలకు వెళ్తారు అక్కడ సక్సెస్ కూడా సాధిస్తారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు స్వాతి నక్షత్రం ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకైనా సరే ఆరోగ్యానికి ఎటువంటి డోకా లేదు బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉంటారు కుటుంబంలో సుఖ సంతోషాలు అనుభవిస్తారు విజయం సాధిస్తారు వ్యాపారంలో క్రయ విక్రయాలు పూర్తిగా లాభాన్ని కలిగింపచేస్తే స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉందంటే కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు ఉండవు స్థిర నివాసం ఉంటుంది అంటే ఇల్లు కొనుక్కోగలుగుతారు వ్యవసాయదారులకు లాభం వస్తుంది అగ్రికల్చర్ ఎక్సలెంట్గా ఉంటుంది అద్భుతమైనటువంటి అవకాశాలు ప్రతి రంగంలో లభిస్తాయి అన్నింట విజయం సాధిస్తారు శుభవార్తలు వింటారు అంటే విశాఖ ఒకటి రెండు మూడు పాదల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో తిరిగి ఉండదనే చెప్పాలి అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన వారికి రెండు వేల ఇరవై ఐదులో స్త్రీ పురుషులకు కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు ఆకస్మిక ప్రాప్తి యోగం కూడా కనిపిస్తోంది గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు విశాఖ నాలుగో పాదాలను పుట్టినవారు రెండు వేల ఇరవై ఐదులో సాంఘికంగా పేరున్న వ్యక్తులను కలుసుకుంటారు అయితే ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించాలి లేకపోతే అనారోగ్య సమస్యలు వెంటాడే సూచనలు ఉన్నాయి ఇక అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉంటుందంటే అనారోగ్య బాధలు పెరుగుతాయి కాబట్టి ఆరోగ్యం పట్ల అనురాధ నక్షత్రం వాళ్ళు రెండు వేల ఇరవైలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి వేళకు ఆహారం తీసుకోవాలి సరైన సమయానికి నిద్రించాలి అలాగే నూతన కార్యక్రమాలు సాధ్యమైనంత వరకు ప్రారంభించకుండా ఉండడమే మంచిది ఉన్న కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం మంచిది ఆత్మీయుల సహాయ సహకారాల కోసం సమయం వెచ్చించాల్సి వస్తుంది అంటే ఆత్మీయులు ఖచ్చితంగా సహాయం చేసే యోగం రెండు వేల ఇరవై ఐదులో ఉంది కుటుంబ పరిస్థితులన్నీ సంతృప్తికరంగా ఉంటాయి అనురాధ ఏ పాదంలో పుట్టినా సరే స్త్రీ పురుషులకు కుటుంబ జీవితం మాత్రం రెండు వేల ఇరవై ఐదులో ఆనందదాయకంగా ఉంటుంది ఇక చేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది వృత్తిలో విజయాలు వస్తాయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది ఇతరులకు సహాయం చేస్తారు కుటుంబంలో సుఖశాంతులు భోగభాగ్యాలు వెల్లివిరుస్తాయి ధన ధాన్యాభివృద్ధి ఉంటుంది విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు గృహంలో జరిగే మార్పులు సంతృప్తినిస్తాయి మిత్రులను కలుసుకుంటారు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుట్టిన స్త్రీ పురుషులకు బ్రహ్మాండంగా రెండు వేల ఇరవైలో అదృష్టం కలిసి వస్తుంది అలాగే మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉంటుందంటే విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి అబ్రాడ్ వెళ్తారు సక్సెస్ సాధిస్తారు అనారోగ్య భావనలు మాత్రం పెరుగుతాయి అనారోగ్య బాధలు పెరుగుతాయి వీళ్లకు ఆహారం తీసుకోవడం సరైన సమయానికి నిద్రించడం అవసరం ఆరోగ్యం పట్ల మాత్రం మూల నక్షత్రం ఏ పాదంలో పుట్టిన స్త్రీ పురుషులైనా సరే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి ఆకస్మిక ధన నష్టం కూడా ఉంటుంది అటువంటప్పుడు గుండె దిటవు చేసుకునే ప్రయత్నం చేయండి అనే రంగాల్లో ఉన్నవాళ్ళు మూల నక్షత్రం నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు రెండు వేల ఇరవైలో ప్రతి విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండడం అవసరం జాగ్రత్తగా ఉండడం అవసరం వెన్నుపోటుదారు ఉంటారు కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు బ్రహ్మాండమైనటువంటి లాభం ఉంటుంది మూల నక్షత్రం నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో చాలా అద్భుతంగా ఉంటుంది అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళకి స్త్రీ పురుషులు ఎవరికైనా సరే తొందరపాటు వల్ల ప్రయత్నం చేసిన కార్యాలు చెడిపోయే అవకాశం కనిపిస్తోంది కాబట్టి పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాల్లో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఏ పాదంలో పుట్టినవారైనా సరే తొందరపాటు అనేది రెండు వేల ఇరవై ఐదులో తగ్గించుకోండి అప్పుడే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి మీ మేలు కొరవే వాళ్ళను నమ్మండి దూరం చేసుకోకండి శారీరక బలహీనత ఏర్పడుతుంది కాబట్టి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి వేలకు భోజనం చేయడానికి ప్రాధాన్యం ఇవ్వండి పేపర్ వ్యాపారం ఐరన్ వ్యాపారం నూనె వ్యాపారం ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి రాజయోగం అనే చెప్పాలి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వరిస్తాయి ఇక ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులతో జాగ్రత్తగా మెలగాలి ఎందుకంటే బంధుమిత్రులు మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది ఇతరులకి సలహాలు ఇవ్వడం అనేటువంటిది మీరు తగ్గించుకొని ఇతరుల సలహాలను మీరు అవకాశం ఇవ్వడం మంచిది అంటే వేరే వాళ్ళు చెప్పే సలహాలు తీసుకోండి వీలైతే వాటిని ఆచరించండి ఉత్తరాషాఢం ఒకటవ పాదం వరకు రెండు వేల ఇరవై ఐదు అప్పుడు బాగా కలిసి వస్తుంది అనారోగ్య బాధలు పెరుగుతూ ఉంటాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి ఒక్కొక్కసారి కోరుకునేది ఒకటైతే జరిగేది ఒకటి అన్నట్లుగా ఉంటుంది అటువంటప్పుడు మనసు స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి బ్యూటీ పార్లర్లో ఉన్న వాళ్ళకు బ్రహ్మాండంగా ఉంటుంది టెక్స్టైల్స్ లేడీస్ ఎంపోరియం బోటిక్ లాంటివి చేసేవాళ్ళు ఎవరైనా ఉత్తర ఆషాఢ ఒకటవ పాదం వాళ్ళు ఉంటే స్త్రీ పురుషుల వాళ్ళకి బ్రహ్మాండంగా రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం అనేది కలిసి వస్తుంది ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులను కలుసుకుంటారు నూతన గృహ నిర్మాణం ప్రయత్నం చేస్తారు గృహయోగం ప్రమాణంగా ఉంది రుణ బాధలన్నీ తొలగిపోతాయి ఆర్థికంగా కలిసి వస్తుంది కుటుంబ సౌఖ్యం ఉంటుంది కుటుంబంలో విభేదాలు సమసిపోతాయి శత్రు బాధలు దూరమైపోతాయి శత్రువులు మిత్రులుగా మారిపోతారు ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది అంటే ఉత్తరాషాడ రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవై ఐదులో విశేషమైన రాజయోగం ఉంటుంది మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అలాగే శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఐదులో కుటుంబ కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు ఆలోచించి జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి ఆకస్మిక ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి అనుకోకుండా ధన నష్టం కలిగినప్పుడు శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు దాన్ని ఎదుర్కోవడానికి మనసును సిద్ధం చేసుకోండి విదేశీయాన ప్రయత్నాలు అనుకూలిస్తాయి అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వగలుగుతారు ఆరోగ్యం గురించి మాత్రం శ్రద్ధ అవసరం వేలకు ఆహారం స్వీకరించడం సరైన సమయానికి నిద్రించడం అవసరం మంచి ప్రవర్తనతో ఇతరులను బాగా ఆకర్షించగలుగుతారు అదేవిధంగా ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉంటుందంటే మంచి ప్రవర్తన కలిగి ఉంటారు ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు అంత అద్భుతంగా ఉంటారు ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతారు స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించుకుంటారు చాలా కాలంగా ఉన్న స్థిరాస్తి వ్యవహారాల్లో మంచి విజయం కలుగుతుంది సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి కళలు ఎందు ఆసక్తి పెరుగుతుంది కళారంగంలో ధనిష్ట ఒకటి రెండు పాదాలు రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండంగా రాణించగలుగుతారు అలాగే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్ళతో గొడవకు వెళ్లకుండా తగిన జాగ్రత్తగా వ్యవహరించాలి ఒక్కోసారి వార్తలు వినాల్సి వస్తుంది అలాంటప్పుడు మనసుని ధైర్యంగా స్థైర్యంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి అదేవిధంగా ప్రతి విషయంలో కూడా జాగ్రత్త పడడం మంచిది ధనిష్ట మూడు నాలుగు పాదాలు పుట్టిన స్త్రీ పురుషులకు ముందు జాగ్రత్త అనేది రెండు వేల ఇరవై ఐదులో ప్రతి విషయంలో ఉండటం చాలా అవసరం ఏ పని ప్రారంభించినా సరే కొంతమంది ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు తెలివితేటలతో వాటిని తొలగింప చేసుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నాలు అయితే చేసుకోవాలి స్త్రీ మూలక ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి ధనిష్ట మూడు నాలుగు పాదాలు పుట్టిన పురుషులు కానీ స్త్రీలకు కానీ ఇతర స్త్రీల వల్ల విశేషంగా ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి అలాగే శతబిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే అనారోగ్య బాధలు పెరుగుతూ ఉంటాయి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి వేళకు ఆహారం స్వీకరించడం సరైన సమయానికి నిద్రించడం శతబిష నక్షత్రంలో పుట్టిన స్త్రీ పురుషులకు చాలా అవసరం కోరుకునేది ఒకటైతే జరిగేది ఒకటి అన్నట్లుగా ఉంటుంది అటువంటప్పుడు మనోధైర్యాన్ని వదలకుండా ముందుకు వెళితే విజయం అనేది వరుస్తుంది పిల్లల పట్ల ఏ మాత్రం అశ్రద్ధ పనికిరాదు శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవైలో పిల్లల గురించి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి వాళ్లను అస్సలు నిర్లక్ష్యం చేయకూడదు మనోనిగ్రహాన్ని కలిగి ఉండాలి మంచి ఆలోచనలను కలిగి ఉంటారు మంచి ఆలోచనల వల్ల శతభిష నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు రెండు వేల ఇరవైలో ఆలోచనల ప్రభావం వల్ల విజయాన్ని అందుకోగలుగుతారు అలాగే పూర్వపాత్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే బంధుమిత్రులందరూ కూడా వీళ్ళను గౌరవిస్తూ ఉంటారు స్త్రీల వల్ల విశేషమైన లాభం చేకూరుతుంది పూర్వపాత్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు ఇతర స్త్రీల యొక్క సహాయ సహకారాలు రెండు వేల ఇరవై ఐదులో బాగా అందుతాయి దానివల్ల మంచి లాభం కలుగుతుంది గొప్పవారితో పరిచయం ఏర్పడుతుంది సాంఘికంగా గౌరవ మర్యాదలు కీర్తి ప్రతిష్టలున్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతోంది సత్కార్యాల్లో పాల్గొంటారు గృహ అవసరాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకొని పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళు ఆ ముఖ్యమైన వ్యక్తుల యొక్క పరిచయాల వల్ల బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతారు అలాగే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుందంటే శుభ కార్యక్రమాలకు సంబంధించి ఎటువంటి ప్రయత్నాలు సులభంగా నేర్వచుకుంటారు ఇంట్లో బ్రహ్మాండంగా శుభ కార్యక్రమాలు చేయగలుగుతారు శుభవార్తలు వింటారు కృషితో ధన లాభాన్ని పొందుతారు బాగా హార్డ్ వర్క్ చేసి ధనం సంపాదించే యోగం పూర్వభాద్ర నాలుగవ పదంలో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎక్కువగా ఉంది నూతన వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేయగలుగుతారు ముఖ్యమైనటువంటి సమాచారాన్ని పొంది విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారు అలాగే ఉత్తరాభాద్రా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుందంటే రాజకీయ వ్యవహారాలు దిగ్విజయంగా ముందడుగు వేస్తారు పాలిటిక్స్లో సక్సెస్ అయ్యే యోగం ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు ఏ పాదంలో వారికైనా సరే రెండు వేల ఇరవై ఐదులో బ్రహ్మాండంగా ఉంటుంది ప్రయత్నం చేసినటువంటి కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా నెరవేర్చుకోగలుగుతారు గౌరవ మర్యాదలు లభిస్తాయి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి శుభవార్తలు వింటారు స్థిరాస్తుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఉత్తరా భద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులు రెండు వేల ఇరవైలో స్థిరాస్తుల విషయంలో మోసపోయే ఉన్నాయి కాబట్టి కొంచెం అప్రమత్తంగా స్థిరాస్తిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి ఇక చివరిగా రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవైలో ఎలా ఉంటుందంటే అద్భుతమైనటువంటి అవకాశాలు పొందగలుగుతారు నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఆ పరిచయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి కొత్త కార్యక్రమాలు మాత్రం వాయిదా వేసుకోకండి ఏ కొత్త పనైనా సరే వాయిదా వేసుకోకుండా వెంటనే సాధించాలని ముందుకు వెళితే విజయాన్ని సాధించగలుగుతారు అనారోగ్య బాధలు మాత్రం కొంచెం అధికమవుతాయి కాబట్టి వేళ్లకు ఆహారం స్వీకరించడం సరైన సమయానికి నిద్రించడం ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించడం రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో పుట్టిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదులో చాలా అవసరం అకారణంగా కలహాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఎదుటి వాళ్లతో గొడవలు అవ్వకుండా జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి పిల్లల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించడం రేవతి నక్షత్రం వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలా అవసరం కాబట్టి రేవతి నక్షత్రం ఏ పాదంలో పుట్టిన సరే స్త్రీలైన పురుషులైన పిల్లల పట్ల రెండు వేల ఇరవైలో ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి ఇలా ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన స్త్రీ పురుషులు మీరు ఏ పాదంలో పుట్టినా సరే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కలిసి రావాలంటే కలియుగ యొక్క ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని పూజించండి వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రాన్ని ప్రతిరోజు వినే ప్రయత్నం చేయండి తిరుమల క్షేత్రానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి అలా చేసుకోవడం ద్వారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింప చేసుకోవచ్చు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేయండి మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోవద్దు మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది ధన్యవాదాలు